హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు paytm speker box అన్నమాట. ఈరోజు మనం ఈ స్పీకర్ unboxing చేసి చూద్దాం. నాకు ఆల్రెడీ paytm స్పీకర్ ఉంది, కాకపోతే అది పనిచేస్తలేదని రిటర్న్ పెడితే మనకు మళ్ళీ రిప్లేస్మెంట్ చేసిండు paytm స్పీకర్. మన బాక్స్ అయితే ఈ విధంగా ఉంది. మనకైతే ఒకటి క్యూఆర్ కోడ్ ప్లేట్ ప్లాస్టిక్ది. అలాగే మనకు బాక్స్ ఓపెన్ చేయగానే మనకి ఇందులో ఒకటి స్పీకర్ బాక్స్, అలాగే ఒకటి మనకు టీ టైప్ చార్జర్, అలాగే ఎయిర్టెల్ సిమ్. వీడు మళ్ళీ ఫ్రెండ్స్, నాకు అంతకుముందు ఏమైందంటే మా విలేజ్లో ఎయిర్టెల్ సిగ్నల్ ఉందన్నమాట. వాడు ఎయిర్టెల్ సిగ్నల్ చే నాకు వద్దని రిప్లేస్మెంట్ పెట్టినా కూడా మళ్ళీ ఎయిర్టెల్ సిమ్మే మనకు ప్రొవైడ్ చేసిండు. మరి ఈసారి అయినా పని చేస్తుందా లేకుండా మళ్ళీ రిప్లేస్మెంట్ పెట్టాల్సిందో తెలియదు. వీడు ఎన్నిసార్లు పెట్టినా సిమ్ మాత్రం చేంజ్ చేస్తలేడు. మనం ఫస్ట్ అయినప్పుడు ఏ సిమ్ ఇచ్చిండు, మళ్ళీ అదే సిమ్ ఇచ్చిండు. ఫ్రెండ్స్, నాలాగా మీలా ఎవరైనా paytm స్పీకర్ బాధితులు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మనకు ఫ్రెండ్స్ మనకి ఇది వచ్చేది అయితే ఇందులో బ్యాటరీ చాంబర్ అనమాట. అలాగే క్లిప్ అనేది దీనికి ఇట్లా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెడితే ఇలా ఫిక్స్ అయిపోద్ది మనకి, మళ్ళీ ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు మనం. అలాగే మనకి ఇచ్చిన సిమ్ మాత్రం కింద బ్యాక్ సైడ్ ఉంటుంది, ఇది కొద్దిగా హార్డ్ వస్తుంది, అందుకే మనం చిన్న టెస్టర్తోని ఓపెన్ చేస్తున్నాం. ఓపెన్ చేయగానే మనకైతే ఇందులో ఆల్రెడీ ఒక సిమ్ ఉంది. మరి వీడు మళ్ళీ సిమ్ ఎందుకు ఇచ్చిండో తెలియదు ఫ్రెండ్స్. మనకైతే మళ్ళీ ఆల్రెడీ సిమ్ అయితే ఇందులో వేసే ఇచ్చిండు, నేను సిమ్ వేయలేదనుకున్నా. సో ఇప్పుడు క్యాప్ పెట్టేసి ఎలా పనిచేస్తుందో లేదో చూద్దాం. మనమైతే ఈ లాస్ట్ సర్కిల్ మన పవర్ బటన్ అయితే ఆన్ చేస్తుంది. ఇప్పుడు ఒక ఫైవ్ త్రీ టూ సెకండ్స్ పెడితే అది ఆన్ అయిపోతుంది. స్పీకర్ అయితే
paytm करो।
ఇప్పుడైతే మనకు బ్లూ లైట్ ఆన్ అయింది. బ్లూ లైట్ ఆన్ అయితే మనకు స్పీకర్ అనేది అయితే యాక్టివ్లో ఉన్నట్టు. ఇదైతే సౌండ్ అడ్జస్ట్మెంట్, ఇదైతే repeat button.
No transaction found.